Robbins, Dunkin Donuts, CNN, ABC, Washington Post వీటన్నిటి వెనుక ఉన్నది యూదులు. లిస్ట్ ఇలా చెప్పుకుంటూ పోతే కనీసం గంట 2 గంటలు పడుతుంది.
ఏ దేశము? ఇజ్రాయెల్ దేశం. నేను అప్పుడే చెప్పాను కదా, ఈ ఇజ్రాయెల్ దేశానికి ప్రభువైన యేసుక్రీస్తుకి అలాగే దేవుని పిల్లలకి అలాగే తండ్రైన దేవునికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ దేశం అంటే ఏ దేశం అది? యూదా దేశం అని కూడా అంటారు. అక్కడ ఉంటున్న ప్రజల్ని యూదా ప్రజలు అని కూడా అంటారు. ప్రభువైన యేసుక్రీస్తుని సిలువ వేసింది ఎవరు? యూదలే. ఎవరు? ఎందుకని వేశారు వాళ్ళు? యేసుక్రీస్తు దేవుడు అని చెప్పుకుంటున్నాడు ఆయన. అలాగే యేసుక్రీస్తుగా నేనే మెస్సయ్య అని ఏం చేస్తున్నారు? చెప్పుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు ఇప్పటికీ నమ్మరు మెస్సయ్య వచ్చినాడు అనేది. కాబట్టి వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమైంది? చాలా దారుణంగా ఉంది అని మనం అనుకుంటాం. కానీ ఆ దేశం ఉన్నంత పవర్ఫుల్ ఇంక ఏ దేశము ఉండదు. ఆ దేశాన్ని యుద్ధానికి వెళ్ళాలంటే మిగతా దేశాలు అందరూ కలిసి వచ్చినా కానీ ఆ దేశాన్ని ఏమి చేయలేరు. ఆ దేశం ఇంకోరు ఏమంటారంటే అదేమో అంటారు, ప్రవచనం దేశం అనే ఏమో అంటారు దాన్ని. ఎందుకంటే ఆ దేశం పైన దేవుని యొక్క ఆశీర్వాదం ఉందని కొంతమంది నమ్ముతారు. ఎందుకంటే ఆ దేశం ఎవరిది? దేవుందే కదా, తండ్రి అని దేవుంది ఆ దేశం. ఈ బైబిల్లో చూసుకున్నట్లయితే గిన ఈజిప్ట్ దేశం కానీ ఇజ్రాయెల్ దేశం కానీ, ఇజ్రాయెల్ దేశం ఎక్కువ కనపడుతుంది. ఇజ్రాయెల్ దేశంలో ఉంటున్న ప్రజలు ఎక్కువగా కనపడతారు. మళ్ళీ ఈ ప్రజలు ఎవరు ప్రజలు? దేవుని ప్రజలు. మళ్ళీ దేవుని ప్రజలైన వీళ్ళు యేసుక్రీస్తు మొదటి రాకడ వచ్చారని ఎందుకు నమ్మరు? మళ్ళీ అలా నమ్మకపోయి విడిచిపెట్టి వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తుని సిలువకు అప్పగించింది ఎవరు? ఆ యూదులే. అలాంటి యూదులు ప్రస్తుత కాలంలో ప్రపంచాన్నే ఏలుతున్నారంటే నమ్ముతారా? ఒక దేశం బరే, మళ్ళీ ఆ దేశం చాలా పెద్దది ఉండదు. మన ఇండియా దాంట్లో కూడా అర్థం కూడా ఉండదు ఆ దేశం. ఏది? ఇజ్రాయెల్ దేశం. ఈ దేశంలో చాలా పెద్ద దేశాలు రెండే, ఒకటి చైనా, ఇంకోటి రష్యా, తర్వాత ఇండియా. ఇవి రెండు ఉన్నాయి. ఇవే చాలా పెద్ద దేశాలు.
ఇండియాతో పోలిస్తే రష్యా చాలా పెద్దది, రష్యాతో పోలిస్తే చైనా ఇంకా చాలా పెద్దది. ఈ దేశాలన్నీ చాలా పెద్ద పెద్దటివి. ఈ దేశాల్లో పోలిస్తే ఇజ్రాయెల్ దేశం మరి మూల్లో ఉంటుంది దేనికి? చైనాకి. రష్యాకి మూల్లో ఉంటుంది ఏది? కానీ రష్యానే సాగిలు పడుతుంది దేనికి? ఇజ్రాయెల్ దేశం. ఎందుకంత పవర్ఫుల్ అది? ఎందుకంత పవర్ఫుల్ ఆ దేశం అది? దాంట్లో ఏముంది చెప్తా ఒకటి ఒకటి. యూదులే ఫోన్ కనిపెట్టింది, విమానాన్ని కనిపెట్టింది కూడా యూదులే. అలాగే టెలిపోర్టేషన్ ట్రైన్ కనిపెట్టింది కూడా వాళ్ళే. అలాగే మనం ఏదైతే ప్రస్తుతం అన్నీ వాడుతున్నామో అవన్నీ కనిపెట్టింది కూడా ఒక యూదులే. అంతమంది అంత యూదులు అక్కడ ఉంటున్న వాళ్ళందరూ యూదులే చేసింది వేదాన్ని. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైతే వాడుతున్నామో ఇవన్నీ సృష్టించింది ఎవరంటే యూదులే. అర్ధానికి అర్ధం మంది ఎవరున్నారు? యూదులే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు తలుచుకొని ఇవన్నీ ఆపేస్తే ఏం పరిస్థితి? ఫోన్ లేకపోతే ప్రపంచం అనేది ముందరికి పోదు. అలాగే విమానాలు లేకపోతే గిన ఒక దేశానికి ఇంకో దేశానికి ట్రాన్స్పోర్టేషన్ అనేది కుదరదు. ట్రైన్ లేకపోతే గిన మనుషులు పోలేరు. ఇంకా చాలా చేశారు వాళ్ళు, నేను పైన పైన చెప్పాను, అవన్నీ గుర్తు రావట్లేదు. సో ఈ దేశానికంత కారణము ఇజ్రాయెల్ దేశమే కాబట్టి ఇజ్రాయెల్ దేశంతో పోటీ పడాలన్నా, ఇజ్రాయెల్ దేశంతో యుద్ధం చేయాలన్నా, అలాగే ఇజ్రాయెల్ దేశంతో అక్కడ ఉంటున్న ప్రధానితో గొడవ పడాలి, లేకపోతే ఆయనతో మాట్లాడాలన్నా కానీ మిగతా దేశంలో ఉంటున్న ప్రధానులందరూ ఆలోచిస్తారు. ఈ ప్రపంచం దేశంలో ఉంటున్న ముఖ్యమైన ఒక అతి భయంకరమైన ఒక ప్రధాని ఎవరు అంటే గిన ఎవరు అంటారు మనము? కాదు, ఆయన భయంకరుడు. ఆయన ఏమన్నా నేను అంటుంది భయంకరమైన వ్యక్తి అంటే ఆయన రూలర్. ఆయన రూలర్ ఎలా ఉంటుందంటే నా మాటే శాసనం, నేను గీసిన గీత దాటితే మీరు అయిపోతారు. మోదీ అలా కాదు, మోదీ చాలా సాఫ్ట్ పర్సన్. అతను. నేను అంటుంది క్రూరుడు, ఒక రాక్షసుడు. ఎవరు చెప్పండి? నార్త్ కొరియాలో ఒక వ్యక్తి ఉంటాడు కిమ్ అని, మీరు వినిండ్రు. అతన్ని కిమ్ మామ అని అంటారు చాలామంది. అతను ఎందుకు కిమ్ మామ అంటారంటే వాళ్ళకి వాళ్ళే అనుకొని ఆ మాట ఆయన విన్నాడు అనుకోండి, ఏ దేశమైనా కానీ పరిగెత్తించకూడదు ఎవరు ఆ వ్యక్తి. ఎందుకంటే ఆ వ్యక్తికి అంత పవర్ ఉంటుంది ఆ దేశానికి సంబంధించిన వరకే. ఎవరి దేశానికి వాళ్ళే రాజులు కదా, మిగతా దేశానికి వాళ్ళ ఒక పెత్తనం అనేది చెల్లదు. కాబట్టి నార్త్ కొరియాలో ఆ కిమ్ముదే పరిపాలన. మీరు ఇంకో షాకింగ్ విషయం మీరు వింటే ఆ నార్త్ కొరియాకి అదే నెపోటిజం అంటారు చూడండి, తండ్రి తర్వాత కుమారుడు, కుమారు తర్వాత మనవడు. సో ఇలా వచ్చిన వాళ్ళందరూ, ఈ కిమ్ము కూడా ఆ ఒక స్థానం నుంచి వచ్చిన వాడే. కానీ ఇండియాలో అలా పరిస్థితి లేదు. ఇండియాలో ఈ నెపోటిజం అనేది లేదు, వారసత్వం అనేది ఇండియాలో లేదు.
మనం అందరికి తెలిసింది కిమ్ అని అనుకుంటాం, కాదు. కిమ్కి ఇంకో డేంజర్ మనిషి ఉన్నాడు. ఆ మనిషి ఎవరో కాదు, రష్యా ప్రెసిడెంట్ పుతిన్ అనే అంటారు. ఈ పుతిన్ అనే వ్యక్తి మామూలుడు కాదు. తలుచుకుంటే గిన దేశాన్ని కాదు ప్రపంచాన్ని నాశనం చేయగల ఆయుధాలు ఎవరితో ఉన్నాయి? రష్యా వాళ్ళతో ఉన్నాయి. కానీ ఆ రష్యా వాళ్ళు భయపడతారు ఎవరికి? ఈ ఇజ్రాయెల్ దేశానికి. ఎందుకంత భయంకరం మళ్ళీ ఈ ఇజ్రాయెల్ దేశం పడిన వాళ్ళందరూ ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారంటే ఇరాన్ దేశానికి. ఎందుకంటే ఇరాన్కి ఇప్పుడు ఇజ్రాయెల్కి ఏం జరుగుతుంది? యుద్ధం అనేది జరుగుతుంది. అన్ని దేశాలు కలిసి వచ్చినా కానీ ఇజ్రాయెల్ ఏం చేయలేరని, ఎందుకంటే వాగ్దానం దేశం అనే అంటారు దాన్ని. ఇప్పుడు గుర్తొచ్చి ఏ దేశం అది? వాగ్దానం దేశం. ఎవరు వాగ్దానం చేశారు దాన్ని? తండ్రిని దేవుడు వాగ్దానం చేసుకున్న దేశం అది. అలాంటి దేశం పైన చెయ్యాలన్నా కాలేయాలన్నా ఎవరు అర్హత ఉండాలి? దానికి తండ్రి పర్మిషన్ అనేది ఉండాలని చాలామంది అంటారు. మళ్ళీ అక్కడ ఉంటున్న ప్రజలు క్రైస్తవులు అంటే ఎవరు? అక్కడ ఉంటున్న ప్రజలు యూదులు, అంటే లెక్కలో ముస్లిం వాళ్ళు. మళ్ళీ ముస్లిం వాళ్ళకి దేవుని అండ ఉందంటే మనం నమ్ముతామా? మళ్ళీ నమ్మప్పుడు ఇజ్రాయెల్ దేశం సంకేతము ఎలా మారుతుంది? ఎలా మారుతుంది మళ్ళీ? ఇజ్రాయెల్ దేశమే ఒక సంకేతం ప్రభువైన యేసుక్రీస్తు రాకడికని అంటున్నారే ఇక్కడ. ఎలా? ఇప్పుడు చెప్తుంది కదా ఆ దేశం గురించి ఎంత పవర్ఫుల్ అనేది. ఇప్పుడు యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం జరగాలంటే ఏ దేశం ద్వారా ప్రారంభించాలంటే అది ఇజ్రాయెల్ దేశం ద్వారానే ప్రారంభం అవ్వాలి. ఇజ్రాయెల్ దేశం ఇంకా ఆపుతుంది ఏ ప్రపంచం మూడో ప్రపంచం రాకున్నట్లు. ఇరాన్ సై అని ఇడిసింది దేనికి? మూడో ప్రపంచానికి. ఇరాన్కి యుఎస్ఏ ఉంది, ఇండియాకి రష్యా ఉంది, ఇజ్రాయెల్కి ఏ దేశం సపోర్ట్ అవసరం లేదు. అది ఒంటరి పోరాటం చేయ ఒక శక్తి దేని పవర్ఫుల్, అది చాలా శక్తి దానికి ఉంది. ఎందుకంటే అది వాగ్దానం చేయబడిన ఒక దేశం అని చాలామంది అంటారు. ఎంతవరకు నిజం ఇది? దేవుని యొక్క ఆశీర్వాదం ఇజ్రాయెల్ దేశం పైన ఉందా? ఉందంటే ఎంతమంది చేయెత్తారు? లేదని నేను అంటాను, ఎందుకంటే మొదటే ఆ ఇక్కడ ఉంటున్న ప్రజలే ఎవరు ప్రజలు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మునుపు వాళ్ళు దేవుని బిడ్డలైండొచ్చు ఎవరు? యేసుక్రీస్తు రాకముందు వాళ్ళు దేవుని ప్రజలైండొచ్చు ఎవరు? ఇజ్రాయెల్ దేశంలో ఉంటున్న ప్రజలు, ఇజ్రాయెల్ ప్రజలు. ఇప్పుడు ఎవరు వాళ్ళు? ప్రస్తుతం వాళ్ళు ఇప్పుడు యూదా ప్రజలు కానీ మిగిలిపోయినారు అంతేగాని క్రైస్తవులు కాదు. క్రైస్తవులు ఎప్పుడు అవుతారు? యేసుక్రీస్తు గారు వచ్చారు, నా కొరకు ఏమైనారు? సిలువలో బలైనారు, నా కొరకు రక్తాన్ని చిందించారు, బాప్తీసం తీసుకున్న వాళ్ళు మాత్రమే ఏమవుతారు? క్రైస్తవులుగా మారుతారు. మళ్ళీ వీళ్ళు ఎవరు ప్రభువైన యేసుక్రీస్తు రాలేదే అని నమ్ముతున్నారే, మళ్ళీ వీళ్ళు క్రైస్తవులుగా ఎలా అనబడతారు? మళ్ళీ ఇలాంటి వాళ్ళపైన దేవుని యొక్క ఆశీర్వాదం అనేది ఉంటుందా?
ఇప్పుడు ఇంత పవర్ఫుల్ కదా ఈ దేశం. మళ్ళీ ఇప్పుడు ఈ దేశం పైన ఇంత పవర్ఫుల్ అయినప్పుడు ఇది ఇప్పటి నుంచి పవర్ఫుల్ కాదు, ఇది కొన్ని ఏళ్ళ నుంచి ఇది పవర్ఫుల్గానే ఉంది. ఏది దేశం అనేది ఇప్పుడిప్పుడు అనుకుంటున్నారు చాలామంది, లేదు, కొన్ని ఏళ్ళ క్రితం కూడా దాదాపుగా ఈ దేశం పైన 15 యుద్ధాలు జరిగినాయి. ఒక్కటి యుద్ధం కూడా చరిత్రలో అది ఓడిపోయిందో లేదు ఏది ఇజ్రాయెల్ దేశం అనేది. అందుకే ఇజ్రాయెల్ దేశం పైన ఎవరు చేయనేది వేయరు. ఇది ధైర్యం చేసేసింది ఏది ఇరాన్ దేశం అనేది. ఇప్పటికీ తలపైన చేయి వేసుకొని కూర్చున్నారు, ఎందుకనే చేస్తామనేది. ఎన్ని దేశాలు సపోర్ట్ వచ్చినా కానీ ఈ దేశాన్ని అల్లాడించలేరు ఎవరు. వాళ్ళు అలాంటి దేశం పైన దేవుని యొక్క అనుగ్రహం ఉందంటే ఎవరు నమ్ముతారు? మళ్ళీ దేవుని ఆశీర్వాదం ఉందా? లూకా సువార్త 21 అధ్యాయము 24 వచనం మనకు కనబడుతుంది. లూకా సువార్త 21 అధ్యాయము 24 వచనం అక్కడ మనకు కనపడుతుంది ఇజ్రాయెల్ దేశం గురించి. వారి కత్తివాత కూలదురు, చెరపట్టబడిన వారై సమస్తమున అన్యజనముల మధ్యకు పోవుదురు. అన్యజనముల కాలమును సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్యజనముల చేత త్రొక్కబడును. యెరూషలేము ఎక్కడుంది? ఇజ్రాయెల్ దేశంలోనే ఉంది. మళ్ళీ ఇజ్రాయెల్ దేశానికి యెరూషలేం కూడా పడదు ఒక్కోసారి. క్యాపిటల్ సిటీ ఉన్నట్లు దేనికి? ఇజ్రాయెల్ దేశంకి. మళ్ళీ ఒకటి ఒక దానికి ఎందుకు పడదు? మళ్ళీ ఇక్కడ ఏముంది క్లిష్టం క్లియర్గా ప్రభువైన యేసుక్రీస్తు గారు ఏం తెలియజేస్తున్నారు ఇక్కడ? యెరూషలేము అంటే ఏది? జెరూసలేం ఇప్పటికీ ఉంది ఆ దేశం కదా. అంటే జెరూసలేంలో ఉంటున్న వాళ్ళందరూ ఎవరు? యూదులే. ఈ ప్రపంచాన్ని రూల్ చేస్తున్న వాళ్ళు కూడా యూదులే. అలాంటి యూదులు ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడు చెప్పాడు ఇది? 2000 సంవత్సరాల క్రితమే. ఆలోచించండి ఎంత అద్భుతంగా ఉంది ఈ మాట. 24వ అధ్యాయం 24వ వచనం, వారు కత్తివాత కూలుదురు, చెరపట్టబడిన వారే సమస్తమైన అన్యజనుల మధ్యకు పోదురు. కాబట్టి అన్యజనుల కాలములు సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్యజనముల చేత త్రొక్కబడును. ఎవరి చేత అంట? యెరూషలేము అన్యజనుల చేత. యెరూషలేం దేశం ఎలాంటిది? దేవుని దేశం అది. నేను చెప్పాను కదా, అంటే లెక్కలో అప్పుడు మునుపు దేవుని దేశం జెరూసలేంలో ప్రభువైన యేసుక్రీస్తు గారు కూడా ఏమైనారు? సంచరించినారు. అలాంటి దేశంని పెత్తనం చెలాయించేది ఎవరని తెలుసు ఇక్కడ? అన్యులు అంట. అన్యులు ఎవరు ఇక్కడ? అన్యులు ఎవరు? దేవుణ్ణి ఎరగని వారు, దేవుణ్ణి నమ్ముకొనిన వాళ్ళు. అంటే అక్కడ ఉంటున్న వాళ్ళందరూ ఎవరు? అన్యులే కదా ఇంకో లెక్కలో పోలిస్తే గిన. అంటే వాళ్ళకు వాళ్ళే ఏమవుతున్నారు ఇప్పుడు? రూల్ చేసుకుంటున్నారు అంతే. ఇక్కడ సింపుల్ పాయింట్ అర్థమైంది అనుకుంటా, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏం తెలియజేస్తున్నారు? అన్యజనముల కాలములు సంపూర్ణమగు వరకు. ఎవరి కాలములు అంట? అంటే హిందువులలో వాళ్ళ కాలం అంతమయ్యేంత వరకు యెరూషలేము అన్యజనముల చేత ఏమవుతుందంట? త్రొక్కబడుతుంది.
అంటే ఇప్పుడు జెరూసలేంను రూల్ చేసే వాళ్ళు ఎవరు తెలుసు ఇక్కడ? అన్యజనులు. అన్యజనులు అంటే ఎవరు ఇక్కడ? అంతే, అన్యజనులు ఎవరైతే రక్షింపబడలేదో వాళ్ళందరూ ఎవరు ఇప్పుడు? అన్యజనులు. మళ్ళీ జెరూసలేంలో ఉంటున్న ప్రజలు దేవుడే రాలేదని నమ్ముతున్నారు వాళ్ళు. యేసుక్రీస్తే మొదటి రాకడే రాలేదన్నప్పుడు వాళ్ళు అన్యజనుల దేవుని ప్రజల మళ్ళీ వాళ్ళు అంటే వాళ్ళకి వాళ్ళు ఏమవుతున్నారు అక్కడ? తొక్కబడుతున్నారు అంతే. ఒకరికొకరే తొక్కుంటున్నారు. ఏమి ఈ యొక్క మాట చొప్పున యాక్చువల్గా జెరూసలేము యొక్క దేశము అన్య జనులు ఏం చేయాలో తొక్కల్లా, కానీ ఇక్కడ రివర్స్, అన్యులే ఏ దేశాన్ని తొక్కుతున్నారు? జెరూసలేం ఒక దేశాన్ని త్రొక్కడం జరుగుతుంది. ఇది ఎట్లా ఇది న్యాయం? మళ్ళీ ఇది జరుగుతుందని ప్రభు అయిన యేసుక్రీస్తు ఎప్పుడు చెప్పారు? 2000 సంవత్సరాల క్రితం చెప్పారు. అది ఇప్పుడు జరుగుతుంది. మళ్ళీ ఎవరో తొక్కాల్సిన అవసరం లేదు, వాళ్ళు తొక్కని వాళ్ళే వాళ్ళకి వాళ్ళే తొక్కుకుంటున్నారు. ఎవరు తీసిన గుంతలో వాళ్ళే పడతారంటారు చూడండి, సేమ్ అలాగే వాళ్ళు గుంతుని తీసుకున్నారు, వాళ్ళే ఏమవుతున్నారు? పడుతున్నారు. మళ్ళీ ఇలాంటి దేశము అంత పవర్ఫుల్గా ఎందుకు నిలిపోయింది? వాళ్ళకు వాళ్ళే త్రొక్కుకున్నప్పుడు ఇలాంటి దేశాన్ని ఒక మెట్టు మనం ఏమవుతాం? దిగిపోతాం. ఎందుకంటే వాగ్దానం చేయబడిన దేశం మునుపు ఎప్పుడది? మునుపు ఒకప్పుడు అంతే. అది ఎప్పుడు? అది ప్రభువైన యేసుక్రీస్తు రాక మునుపు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు అది వాగ్దానం దేశం కాదు, అది శపించబడిన దేశము. అంటే ఓ లెక్కలో అక్కడ ఉంటున్న వాళ్ళందరూ ఎవరు ఇక్కడ? దేవుని ప్రజలు కాదు అనుకుంటున్నారు వాళ్ళు మాత్రమే. వాళ్ళే అనుకుంటున్నారు మేము దేవుని ప్రజలు అని. కాదు, దేవునికి తెలుసు అది వాళ్ళు ఎవరు ప్రజలు కాదు, దేవుని ప్రజలు కారు అని. మళ్ళీ ఇజ్రాయెల్ దేశం ఎందుకు సంకేతమైంది? ఎందుకైందంటే నెక్స్ట్ పాయింట్లో తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకో రాబోయే పాయింట్లు కూడా, ఈ మిగతా రెండు పాయింట్లు కూడా ఇజ్రాయెల్ దేశం సంబంధించింది. ఇప్పుడు దీనికి వచనం వచ్చేసి మత్తయి సువార్త చూస్తున్నాం కదా, ఇంకో వచనం చూస్తున్నాము. చాలా అదే మత్తయి సువార్త 24, 21 అధ్యాయం 24 వచనము. ఎందుకు ఈ జెరూసలేము ఒక దేశము వాళ్ళకు వాళ్ళే తొక్కుకుంటున్నారనే విషయం ఎందుకు మనకి బయలుపరిచిందంటే అక్కడ ఉంటున్న వాళ్ళందరూ దేవుని ప్రజలు కాదు కాబట్టి వాళ్ళకి వాళ్ళే తొక్కుకోవడం జరుగుతుంది. సో ఇది అలాగే ఇది ఎన్నోది? 13 ఆయన 14, ఇది 14. ఇంకా 15 చూస్తున్నట్టయితే మనకి కొంచెం క్లారిటీ వస్తుంది. 15 ఏమంటే ఇక్కడ